Okay sir.
సరేనా? అందరికీ నమస్కారం. గతంలో ఈ వారంలో గత వారం రోజుల క్రితం బనగానపల్లిలో ఒక కేసు నమోదు నమోదు కావడం జరిగింది. అది మీ అందరికీ తెలిసిందే. ఆర్టీసీ బస్ స్టాండ్ ఎదురుగా ఉండే సప్తగిరి లాడ్జిలో ఆరవ తేదీ ఈ నెల ఆరవ తేదీ ఉదయం ఒక వ్యక్తి వచ్చి ఆ నిర్వాహకురాలు పార్వతమ్మను గోడకేసి కొట్టి గొలుసును, ఆమె మెడలో ఉన్న గొలుసును, చెవులను తీసుకొని పోవడం జరిగింది. ఈ విషయం ఈ విషయమై మనము బనగానపల్లి పోలీస్ స్టేషన్ నందు crime number one seventy nine కేసుగా నమోదు చేయబడి చేయడం జరిగింది. నమోదు చేసిన తర్వాత దర్యాప్తు చేస్తూ ఉన్నాం. ఈ దర్యాప్తులో భాగంగా మనం మా క్రైమ్ పార్టీ పోలీసులతోటి, అట్లే నంద్యాల నుంచి టెక్నికల్ పోలీసులతోటి, అట్లే క్లూజ్ టీమ్ తోటి ముగ్గురు మొత్తం ముగ్గురు కూడా ఈ టీమ్గా ఏర్పడి నేరస్తుల గురించి అన్వేషణ కొనసాగించడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు దానమయ్య, బందెల దానమయ్య, వయసు సుమారు నలభై నాలుగు సంవత్సరాలు, అవుకు మండలం రామాపురం గ్రామానికి చెందిన వ్యక్తి. ఇతను ఇక్కడికి వచ్చి ఆ రోజు దొంగతనం చేయడం జరిగిందనే సమాచారం మనకు తెలిసి మనము అవుకు రోడ్లో ఉండే గోడౌన్ దగ్గర మన వెహికల్ చెక్ మనకు అక్కడ టౌన్లోకి వస్తారనే విషయం తెలిసి అక్కడ వెహికల్ చెకింగ్ పెట్టుకొని వస్తూ ఉంటే ఇతను ఒక మోటార్ సైకిల్లో ఆ రోజు ఏదైతే దొంగతనం చేయడానికి దీన్ని రాబరీ కేసు కట్టినాం మనము. ఈ రాబరీ చేయడానికి ఏ మోటార్ సైకిల్తో అయితే వచ్చినాడో అదే మోటార్ సైకిల్తో వస్తూ ఉన్నాడు. మనం వెహికల్ చెకింగ్ చేసి ఆ మోటార్ సైకిల్ని ఇతన్ని ఆపితే ఇతను తప్పించుకోవడానికి పారిపోవడానికి ప్రయత్నం చేస్తే చుట్టుముట్టు పట్టుకొని విచారిస్తే మనకు గత వారంలో చేసిన నేరము గురించి ఒప్పుకోవడం జరిగింది. అట్లాగే ఇతని ద్వారా ఇతని దగ్గర నుంచి ఆ కేసుని ఒప్పుకో ఆ కేసులో నేరస్తుడిగా ఒప్పుకోవడం జరిగింది. ఆ కేసులో ఉండే కేసులు దొంగతనం కాబడిన గొలుసు కూడా అతని జేబులో నుంచి మనం తీసుకోవడం జరిగింది. కమ్మలన్నీ అమ్మేసినట్టుగా సమాచారం ఉంది. దాన్ని అమ్మేసి ఖర్చులకు వాడుకున్నట్టు ఈ వారం రోజుల్లో ఖర్చులు పెట్టేసుకొని తిరుగుతానని. ఈ దానమయ్య గురించి మనం విచారించుకుంటే ఇతనికి భార్య చనిపోయింది, పిల్లలు ఉన్నారు, సొంత గ్రామంలో ఉన్నారు. ఇతను ట్రాక్టర్ డ్రైవర్గాను కూలి పనుల్లో చేసుకుంటూ తిరుగుతూ ఉంటాడు. ఇతనితో ఈ భార్య లేని తర్వాత సందర్భంగా ఇతను ఇంకొక ఆమెతో ఆ, వేరే రిలేషన్తో ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. పైగా ఈ డబ్బు లేకుండా అప్పులు ఎక్కువగా ఉన్నట్లు మనకు సమాచారం ఉంది. దానికి తోడు ఇతను బయట గా- తిరుగుళ్ళు, జులై తిరుగుళ్ళలాగా తిరుగుతూ ఉండి డబ్బు లేకుండా ఇక్కడ కూడా మనం చూసినట్లయితే సప్తగిరి లాడ్జ్ చాలా తక్కువ కాస్ట్తో ఉంటుంది. యాభై రూపాయలు ఒక రోజుకి యాభై రూపాయలు తీసుకుంటారు, వంద రూపాయలు తీసుకుంటారు, చాలా లో కాస్ట్. అట్లా దాంట్లో గతంలో కూడా స్టే చేయడం జరిగింది. ఈ నేరాన్ని జర జరగడానికి ముందు ఒక రెండు మూ నాలుగైదు రోజుల క్రితం కూడా అక్కడ స్టే చేసి ఆ, ఎట్లా ఉంటుంది పరిస్థితి, ఆమె ఆమె మీద అటాక్ చేస్తే ఎట్లుంటుందని పెట్టడానికి ఒకసారి వచ్చిపోవడం జరిగింది. ఒకటి రెండు సార్లు వచ్చిపోవడం జరిగింది. ఈ కరెక్ట్గా ఏ టైంలో అయితే ఎవరు ఉండరని చెప్పి ఉద్దేశంతో అతను అర్లీ మార్నింగ్ వచ్చి ఈ కార్యక్రమం పూర్తి చేసుకోవడం జరిగింది. ఈరోజు మనం అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్ పంపించడం జరుగుతుంది. Thank you.